నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత కొన్ని రోజుల నుంచి అంటే లైక్ ఒక 3 రోజుల నుంచి తిరుపతిలో ఏదైతే తొక్కిసలాట ఘటన ఉందో అది ఇంకా జనాలందరూ కోలుకోలేదు. కానీ Pawan kalyan గారు, Chandrababu గారు ఆ కుటుంబాలకి క్షమాపణ చెప్పారు. బట్ బిఆర్ నాయుడు కూడా క్షమాపణలు చెప్పాలా, చెప్తే చనిపోయిన కుటుంబాలు మళ్ళీ వాళ్ళు ఏమన్నా తిరిగి తీసుకురాగలమా చనిపోయిన వాళ్ళని అన్నట్టుగా వెటకారంగా మాట్లాడారు. బట్ అల్టిమేట్గా క్షమాపణ చెప్పారు. కానీ అంటే రాజకీయ పరంగా ఇంకో కోణంలో చూస్తే మనం వైసీపీ వాళ్ళు హయాంలో చాలా చేశారు, అన్యాయాలు జరిగినాయి, చాలా గొడవలు జరిగినాయి, చాలా మంది చనిపోవడం జరిగింది. వాళ్ళు ఒకసారి కూడా క్షమాపణ చెప్పలేదు. సో చాలా మంది ఏమంటారంటే ఈ రెండింటికి పొంతన కన్నా టీడీపీ అదే కూటమి గవర్నమెంట్ కొంచెం బెటర్గా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దాని మీద మీ విశ్లేషణ.
యా గోపి, తిరుపతిలో జరిగిన విషాదకరమైన సంఘటనకి లేకపోతే చనిపోయిన వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని ప్రకటిస్తూ, సో ఆ సంఘటన మళ్ళీ మనం ఒక్కసారి ఓవరాల్గా రోజు రోజుకి డెవలప్మెంట్స్ మారిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ రోజు వరకు ఉన్న డెవలప్మెంట్స్ ఒక్కసారి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే ఆ ఘటన జరగటం అనేది దురదృష్టకరమైన విషయం.
అవును.
రెండోది, అది ఎందుకు జరిగింది అనేది కూడా అప్పుడు ఈ రోజుకి అందరికీ తెలిసిన విషయమే. ఆ పద్మావతి పార్క్లో ఎక్కువ మందిని అక్కడ అసెంబుల్ చేయటం, కెపాసిటీని మించి అక్కడ ఎక్కువ మందిని అసెంబుల్ చేయటం, ఎవరో ఒక భక్తురాలకి అస్వస్థత వచ్చిందని చెప్పి గేట్ సడన్గా ఓపెన్ చేయటం, మిగతా వాళ్ళంతా ఒకరి మీద ఒకరు స్టాంపేడ్ అయిపోయి త్రొక్కిసలాటలో ఆరుగురు చనిపోవటం జరిగింది. వీటన్నిటిని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇప్పటివరకు ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఏదైనా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నిజాల తర్వాత బయటకు వస్తాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు. సో ఇప్పటివరకు ఉన్న సమాచారం, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఆ పర్టికులర్ పార్క్కి ఇన్ఛార్జిగా లేకపోతే కోఆర్డినేషన్ చేస్తున్నటువంటి డిఎస్పి స్థాయి అధికారి పొరపాటు వల్ల లేదా నిర్లక్ష్యం వల్ల జరిగింది అనేది ఒక ప్రాథమిక సమాచారం. ఇందులో ఇంకేమన్నా కుట్రకోణం ఉందా అని కూడా హోమ్ మినిస్టర్ గారు ప్రస్తావించడం జరిగింది. ఈ సంఘటన ఇట్లా ఉన్నప్పుడు సంఘటన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరైనా చేయవలసింది ఏంటంటే ఆ క్షతగాత్రుని పరిశీలించటం, వాళ్ళకి భరోసా ఇవ్వటం, వాళ్ళకి కావాల్సిన కాంపన్సేషన్ ఇవ్వటం ఎట్లా, లేకపోతే తర్వాత జరిగిన సిచ్యువేషన్ ఎట్లా కంట్రోల్ చేసి మేనేజ్మెంట్ చేయాలనేది ఆలోచన చేయాలి. అక్కడ సహాయ సహకారాలు అందించడం, సూచనలు చేయటం, వేర్ వెంట్ రాంగ్ అనేది ఐడెంటిఫై చేయటం, ఈ విధంగా ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే Pawan kalyan గారు సారీ చెప్పారు జరిగిన సంఘటనకి డిప్యూటీ సీఎం హోదాలో.
అవును.
Chandrababu నాయుడు గారు కూడా చెప్పారు. వీళ్ళిద్దరూ సారీ చెప్పడం అనేది వాళ్ళ రాజకీయ మెచ్యూరిటీకి ఒక నిదర్శనం. దాంతో సారీ చెప్తూనే Pawan kalyan గారు ప్రస్తావించారు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆ ఈఓ శ్యామలరావు, ఏఈఓ వీళ్ళు కూడా ఆయన పేర్లు ప్రస్తావించి వీళ్ళు కూడా క్షమాపణ చెప్పవలసిందే, ఇంకో మార్గం లేదు. ఏ నామూష క్షమాపణ చెప్పడానికి నేనే చెప్పాను, వాళ్ళు ఎందుకు చెప్పరో ఖచ్చితంగా చెప్పాల్సిందే అని నిలదీసి చెప్పడం జరిగింది పబ్లిక్లో.
అవును.
సో ఇది Pawan kalyan గారు ఆ విధంగా మాట్లాడటం వల్ల తెలుగుదేశం వర్గాల వారికి, ఎన్డీఏ వాళ్ళకి కొంత ఇబ్బందిగా కలిగించవచ్చేమో, కానీ ఆయన మాట్లాడిన మాటల్లో తప్పు అయితే పట్టలేం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన మాటలు మాట్లాడిన దాన్ని కూడా తప్పు పడుతున్నారు. దాన్ని మనం తప్పు పట్టారా?
ఓకే.
ఎందుకంటే అంబటి రాంబాబు గాని చాలామంది ప్రస్తావిస్తూ ఈ జరిగిన సంఘటనలో వాళ్ళు చేసిన కుట్రకోణం ఎంత ఉందో కూడా మనం విశ్లేషణ చేద్దాం నిష్పక్షపాతంగా. సో ఈ క్షమాపణ చెప్పాలన్న అంశాన్ని వాళ్ళు ప్రస్తావిస్తే ఏమంటున్నారు, క్షమాపణ చెప్తే అయిపోతుందా అంటున్నారు. రోజా అంటది 2 కోట్లు నష్టపరిహారం ఇవ్వాలా, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలంటారు.
అవును.
పులివెందుల ఎమ్మెల్యే అంటాడు ముఖ్యమంత్రి రాజీనామా చేయాలంటాడు. ఇట్లా రకరకాలు. ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి అంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పవిత్రత దెబ్బతింది అని చెప్పి బ్లేమ్ చేశారు, ఆ బ్లేమ్ చేయటం వల్ల దేవుని కోపం వచ్చి ఈ విధంగా జరిగిందని ఆయన అంటాడు.
ఓకే.
ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటాడు, తిరుమల లడ్డు అపవిత్రత జరిగి 108 డేస్ అయింది, 108 డేస్కి హిందువుల్లో ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఈ సంఘటన జరిగింది అంటాడు.
అవును.
ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోకాల్డ్ లీడర్స్ ఈ విధంగా ఇప్పుడు బ్లేమ్ గేమ్ ప్లే చేయటం అనేది కరెక్ట్ కాదు, అది తప్పు. వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి.
ఓకే.
ఇవన్నీ బ్లేమ్ గేమ్ చేస్తూనే నిన్న మనకి ఆనం రామనారాయణ రెడ్డి కన్సర్న్ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
వీళ్ళందరూ వెళ్ళి హాస్పిటల్లో జగనన్న వస్తున్నాడని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని బ్లేమ్ చేయండి, జగనన్న సపోర్ట్ చేయండి అని చెప్పి పేషెంట్లకి డబ్బులు లోపల హాస్పిటల్లో కవర్లు ఇచ్చారు అని స్వయాన ఆనం రామనారాయణ రెడ్డి మినిస్టర్ ప్రస్తావించడం జరిగింది.
అదే కవర్లు ఇచ్చారు, వైట్ కవర్లు. అవును.
ఒకవేళ కవర్లు ఇచ్చి పైసలు ఇచ్చి వాళ్ళ చేత ఆ విధంగా చెప్పించుంటే అది క్రిమినల్ చర్యగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాని ఎవిడెన్స్ తీసుకొని సీసీ ఫుటేజ్. ఇన్ని కార్యక్రమాలు చేయటం ఒక వంతు అయితే, రెండోది మనకి కుట్రకోణం ఏమి వినిపిస్తా ఉందంటే, జగన్ రెడ్డి గారు గతంలో చాలా సందర్భాల్లో, మీ దగ్గర బయట ఉంటే కూడా ప్లే చేయొచ్చు, చాలా సందర్భాల్లో ఆ పర్టికులర్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో సుబ్బరాయుడు, ఆయన గురించి జగన్ రెడ్డి గారికి విపరీతమైన కోపం.
అవును.
ఆ కోపం ఎందుకు ఉందంటే, ఆయన అక్కడ ఎస్పీగా వచ్చిన సందర్భంలో ఆ పర్టికులర్ ఏరియాలో ఎర్రచందనం బాగా ఫేమస్, తర్వాత గంజాయి, ఇవన్నీ అసంఘిక కార్యక్రమాలు నడిపిస్తుంది, లీడ్ చేస్తుంది, గైడ్ చేస్తుంది, ఈ దందా చేస్తుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ప్రముఖ వ్యక్తి అని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
ఎస్. ఎస్.
సో ఈ విధంగా ఈయన అడ్డు తగులుతున్నాడు కాబట్టి గతంలో జగన్ రెడ్డి గారు ఈ సుబ్బారాయుడు అన్న అతను ఉండటానికి వీల్లేదు, ఆయన తెలంగాణ ప్రాంతాన్ని నుంచి డిప్యుటేషన్ వచ్చాడు, ఆయన రిటైర్ అయినా తెలంగాణ వెళ్ళినా 7 సముద్రాల అవతలున్నా తీసుకొచ్చి ఆయన సంగతి తేలుస్తా అని మాట్లాడటం జరిగింది. ఆ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఈ రోజు ఆయన్ని ఇబ్బంది పెట్టాలా, ఆయన అక్కడ ఉండకూడదు అన్న ఆలోచన, దురాలోచనతోటి ఆ కన్సర్న్ డిఎస్పిని మేనేజ్ చేశారా అని ఒక వార్త వినిపిస్తూ ఉంది.
ఓకే.
నిజానిజాలు ఎంక్వైరీలో బయటకు వస్తాయి.
మనం ఇప్పుడు కన్ఫామ్డ్గా చెప్పటం లేదు. ఇప్పుడు ఏమనిపిస్తుంది, ప్రజల్లో ఏం జరుగుతుంది, మినిస్టర్స్ ఏమంటున్నారు అన్నది మాత్రమే విశ్లేషణ చేస్తున్నాం.
ఓకే.
ఆ డిఎస్పిని మేనేజ్ చేసి ఈ సంఘటనకి కారణం అయ్యారు అనేది ఒకటి. ఆ సంఘటన జరిగినప్పుడు అంబులెన్స్ రెడీ పెడితే అంబులెన్స్ డ్రైవరు 20 minutes దాకా అందుబాటులో లేకుండా పోవటం, వీళ్ళిద్దరిని మేనేజ్ చేసి సంఘటన ఇట్లా జరిగి ఈ బ్లేమ్ చేయటం వల్ల సుబ్బారాయుడు ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది.
ఓకే.
అంటే జగన్ కోరిక నెరవేరింది. రెండో పాయింట్ ఇంకొకటి ఏమి వినిపిస్తుందంటే, జగను చాలా విషయాల్లో బ్లేమ్ అయ్యారు. ఈ 6 నెలల్లో ఆ బ్లేమ్స్ అన్ని బయటకు వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రపంచ వ్యాప్తంగా బ్లేమ్ అయిన సంఘటన తిరుపతి లడ్డు అపవిత్రం అయింది జగన్ గారు ఈ అవకతవకల వల్ల అనేది బయటకు వచ్చింది.
అవును.
సో జగన్ గారు లేదా గవర్నమెంట్ తిరుపతి లడ్డు విషయంలో టోటల్గా బ్లేమ్ అయ్యారు తిరుపతి బేస్ చేసుకొని.
అదే.
కాబట్టి అదే తిరుపతిని బేస్ చేసుకొని ఎన్డీఏ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీని అదే తిరుపతి ప్రధాన కేంద్రంగా మళ్ళీ రీబ్లేమ్ చేయాలని ఒక కుట్ర కోణం ఏమన్నా దాగుందా అని ఇంకొక అంశం బయటకు వస్తూ ఉంది. సో ఇవన్నీ అంశాల విషయం పరిశీలన చేసినట్టయితే దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంఘటన జరిగిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్స్ కరెక్ట్ కాదు. వాళ్ళు ఆ క్షతగాత్రులకి పైసలు కవర్లు ఇచ్చి మాట్లాడిపించడం కరెక్ట్ కాదు. మూడోది, వాళ్ళ వెనక సుబ్బారాయుడు ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయడంలో ఉన్న కుట్రకోణం కానీ, తిరుపతి బేస్ చేసుకొని ఈ సంఘటన కారణం అయి బ్లేమ్ గేమ్ చేయటంలో కానీ వీళ్ళ పాత్ర ఉంది అని అనుమానాలకి తావిచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అదంతా వదిలేసి క్షమాపణ చెప్పాలి అని Pawan kalyan గారు అడిగినప్పుడు తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ Pawan kalyan గారు ఇచ్చిన తర్వాత మీరు అన్నట్టు ఇంతకుముందు క్షమాపణ చెప్తే చనిపోయిన వాళ్ళు తిరిగి రాకపోయినా కూడా వాళ్ళు క్షమాపణ చెప్పారు, ఎందుకంటే నైతిక బాధ్యత తీసుకున్నారు.
ఎస్.
మూడోది, మనకు రియలిస్టిక్గా ఆలోచించినట్టయితే ఈ ఘటనకి ప్రధానమైన కారణం ఒకటి అధికారుల నిర్లక్ష్యం. నిర్లక్ష్యమా లేకపోతే ఇంకేమన్నా కోణం ఉందా అనేది సెకండరీ. రెండోది, అధికారులకి తిరుమల తిరుపతి దేవస్థానం టీంకి సమన్వయ లోపం. ఈ సమన్వయ లోపం కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ అంశాలన్నీ ఎంక్వైరీలో వెలుగులోనికి వచ్చినప్పటికి కూడా ఈ కారణాల వల్ల ఈ సమస్య రోజుకు ఒక రకంగా టర్న్ చేసుకుంటుంది. ఇది ఇందులో పొలిటికల్ పార్టీస్ రకరకాల బ్లేమ్ గేమ్ ప్లే చేస్తూ ఉన్నాయి, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
అవును. అవును.
ఇట్లా చేయకుండా ఆ చనిపోయిన కుటుంబాలని ఆదుకునే విధంగా కాంపన్సేషన్ ఈ రోజే పే చేస్తామన్నారు. ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షలు ప్రకటించడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఊరికి వెళ్ళి ఆ పేమెంట్ ఇస్తామని చెప్పి దేవస్థానం వాళ్ళు ప్రకటించారు. ఇది అభినందన, ఎందుకంటే చేయదగ్గది ఇప్పుడు ఏం లేదు కాబట్టి, జరిగిన దురదృష్టకరమైన సంఘటన కాబట్టి.
అవును.
అయినప్పటికీ దీన్ని హ్యాండిల్ చేసే విధానంలో అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఏం చేయాలనేది. ఇంకో విషయం మనం గమనించినట్టయితే ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్లు టోకెన్లు ఇచ్చి పంపించే సిస్టమ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది 2022లో పెట్టారు. 2022కు ముందు ఈ సిస్టమ్ లేదు, అప్పుడు ఏం జరగలే.
అవును.
2022లో జగన్ రెడ్డి గారి సిస్టమ్ పెట్టారు. సరే, ఓకే పెట్టారు. వీళ్ళు మళ్ళీ కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత సమీక్షించుకొని ఇది ఎంతవరకు మనకి కరెక్టు లేదా ఏమన్నా చేంజ్ చేయాలా అని బహుశా అంత టైం కూడా ఉండి ఉండకపోవచ్చు, లేదా ఆ బోర్డుకి ఈ అధికారులకు మధ్య సమన్వయం సరిగా ఉండకపోయి ఉండొచ్చు. ఈ మాట ఎందుకంటున్నానంటే Chandrababu నాయుడు గారు ముందే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అను శ్యామలరావు గారు ఈఓ కొంత ఘర్షణగా మాట్లాడుకోవటం మనం విన్నాం, చూసాం.
అవును. ఓకే.
సో ఎన్ని కారణాలు పరిశీలించినట్టయితే అయిపోయిన దాని సంఘటన అయిపోయినా కూడా దాని నుంచి పాఠాలు ఏం నేర్చుకోవాలో ఆలోచన చేసుకొని మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఇటువంటి శవ రాజకీయాలు చేయకుండా మనం ముందుకెళ్తే బెటర్. ఎందుకంటున్నానంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో గతంలో చాలామంది చనిపోయారు.
అవును.
తాడేపల్లి దగ్గర 36 మంది చనిపోయారు. ఆ పడవ యాక్సిడెంట్లో 32 మంది చనిపోయారు. ఆ ఎల్జీ పాలిమర్ ఇన్సిడెంట్స్లో 18 మంది చనిపోయారు. సో వీళ్ళు ఇప్పుడు ఎవరైతే అంటున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు రిజైన్ చేయాలా, సీఎం రిజైన్ చేయాలని, మరి అప్పట్లో ఇన్ని ఘటనలు జరిగినప్పుడు ఇంతమంది గతంలో వాళ్ళు పరిపాలించినప్పుడు చనిపోయినప్పుడు వాళ్ళు రిజైన్ చేశారా అప్పట్లో ఉన్న సీఎం? సో రిజైన్ చేయాలా అన్న డిమాండ్ కరెక్టా? ఏం చేయాలనేది వాస్తవంగా పరిష్కార మార్గాలు, సలహాలు, సూచనలు ఇవ్వాలి. కానీ ఈ విధంగా డ్యామేజ్ చేసి సిచ్యువేషన్ ఇంకా పొలిటికలైజ్ చేయటం అనేది కరెక్ట్ కాదు.
Okay. Okay. Right. Thank you sir.
Thank you.